అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభం. సోదరులారా, సోదరిమణులారా, ముస్లిములలో నిజమైనటువంటి దౌర్భాగ్యులంటే ఎవరో తెలుసా? వారు నమాజులు చదవరు. రమజాను మాసం వారిపై గడుస్తున్నప్పటికీ కూడా, వారు అతి పవిత్రమైన రమజాను మాసంలో బ్రతికి ఉన్నప్పటికీ కూడా వారు రోజాలు పాటించరు, తరావీహ్ నమాజులు చేయరు, ఐదు పూట్ల నమాజులు చేయరు, సదకాలు దాన ధర్మాలు కూడా చేయరు, అలాగే ఖురాన్ పారాయణం జోలికి కూడా వెళ్ళరు, కనీసం మస్జీదు దరిదాపులకు కూడా వారు వెళ్ళరు. వారు కూడా అతి పవిత్రమైనటువంటి ఈ రమదాను మాసంలో అవిశ్వాసుల మాదిరిగానే పగలంతా తింటూ ఉంటారు, రాత్రంతా నిద్రపోతూ ఉంటారు, అనేక వ్యాపకాల మీద, ప్రాపంచిక కార్యకలాపాల మీద జీవితం వెల్లదీస్తూ ఉంటారు. వారి జీవితము, వారి ఆహారము, వారి యొక్క పరిస్థితి, వారి యొక్క స్థితిగతులన్నీ అవిశ్వాసుల మాదిరిగానే ఉంటాయి. ఆ దౌర్భాగ్యుల గురించి జిబ్రైల్ అలైహిస్సలాం, దైవ దూతల నాయకుడైన జిబ్రైల్ అలైహిస్సలాం వారు వారిపై అల్లా యొక్క శాపం కురవాలని శపించి ఉన్నారు. దానికి ప్రవక్తల నాయకుడైన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆమీన్ తదాస్తు, ఇది జరుగును కాక అని ఆయన చెప్పారు. ఈ దౌర్భాగ్యుల గురించి ఎవరైతే రమజాను మాసంలో బ్రతికి ఉండి కూడా ఆ రమజాను మాసపు ప్రయోజనాన్ని పొందలేకపోయారో, రమజాను మాసంలో బ్రతికి ఉండి కూడా రోజాలు పాటించకుండా, తరావీహ్ నమాజులు చేయకుండా, దాన ధర్మాలు చేయకుండా, ఖురాన్ పారాయణం చేయకుండా అవిశ్వాసి మాదిరిగా జీవితం గడిపారో, అలాంటి దౌర్భాగ్యుల పైన అల్లా శాపం కురవాలని జిబ్రీల్ అలైహిస్సలాం వారు శపించి ఉన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆమీన్ చెప్పి ఉన్నారు. కావున సోదరులారా, అతి పవిత్రమైనటువంటి ఈ రమదాను మాసం మన పాపాలు కడిగేయటానికి వచ్చింది, మన పుణ్యాలను రెట్టింపు చేయటానికి వచ్చింది. కావున తమపై ఉన్న పాపాలను కడుక్కున్నవాడే ధన్యుడు, తన పుణ్యాలను రెట్టింపు చేసుకున్నవాడే నిజమైనటువంటి అదృష్టవంతుడు, భాగ్యవంతుడు. ఎవరైతే రమజాను మాసంలో ఎలాంటి సత్కార్యాలు చేసుకోకుండా అవిశ్వాసిలాగా జీవితం గడిపాడో అలాంటి వారే నిజమైనటువంటి దౌర్భాగ్యులు.